ఈ రోజు అక్క పెళ్లి హడావిడంతా స్వాతిదే. అత్త, పిన్ని, నాన్న, బావ వాళ్ళు వచ్చారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, అందరీ రండి అంటూ ఆర్య వాళ్ళ అత్తగారిని రిసీవ్ చేసుకుని ఒక హాల్లో కూర్చోపెట్టింది. వెంటనే బయటికెళ్ళి, నాన్న, పెద్దనాన్న వాళ్ళు చిన్నాన్న వాళ్ళు అందరూ వచ్చారు, నువ్వు వెళ్ళి ఒకసారి పలకరించు అంటూ రాఘవయ్య గారికి కూడా గుర్తు చేస్తోంది. అక్క, పెళ్లి వాళ్ళంతా వచ్చేస్తున్నారు, నువ్వు రెడీ అయ్యావా అంటూ ఆర్య దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది. పద్మమ్మ, పిన్ని, అత్త ఇంకా ఆర్యాని రెడీ చేస్తూనే ఉన్నారు. అది చూసి స్వాతి, అభి తక్ నహీ హువా, కిత్నా దేర్? అరే యార్ అత్త, తొందర తొందరగా చెయ్యి ప్లీజ్. అమ్మా, ఎంతసేపు రెడీ చేస్తారు, తొందరగా పెళ్లి వాళ్ళు వచ్చేసారు, ఇంకా ఫినిషింగ్ టచ్ ఇవ్వండి అంటూ కంగారు పెడుతుంది. అంతలో ఆర్య స్వాతిని, స్వాతి ఒకసారి ఇటురా అంటూ పిలిచింది. స్వాతి వెంటనే అక్క దగ్గరికి వెళ్ళి, తొందరగా చెప్పక్క, పెళ్లి వాళ్ళు వచ్చేస్తున్నారు, టైం అయిపోతుంది అని కంగారుగా అంది. పెళ్లి పనులన్నీ పొద్దున్నుంచి నువ్వే చూసుకుంటున్నావు, నువ్వు హడావుడిగా తిరిగితే బానే ఉంది కానీ బాధ్యత అంతా నీదే అయిపోయింది. ఇప్పటి వరకు నేను నీకు తోడున్నాను, ఇవాళ నేను కూడా వెళ్తున్నాను, ఇవాళ నుంచి బాధ్యత కంప్లీట్ గా నీదే, అమ్మా నాన్నని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ఉండంగానే ఆర్య కళ్ళల్లో నీళ్లు పటపటా రాలిపోయాయి. పద్మమ్మ, అత్త, పిన్ని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. అంతలో స్వాతి ఆర్యాని భుజాల మీద చెయ్యేసి దగ్గర తీసుకొని ఎమోషనల్ గా, అక్క నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, నువ్వేం బాధపడకు, నేను అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు వెళ్ళావంటే మమ్మల్ని వదిలేసినట్టు కాదు, అక్కడి నుంచి కూడా నువ్వు మమ్మల్ని జాగ్రత్తగానే చూసుకుంటూ ఉంటావు, నీ మనసు మా దగ్గరే ఉందని మాకు తెలుసు. స్వాతి ఇలా మాట్లాడుతుండగా ఆర్య గట్టి గట్టిగా ఏడ్చేయడం మొదలుపెట్టింది. అప్పుడు స్వాతి మాట తిప్పేస్తూ, హా అవితో ఐసే బోలోగి, అక్కడికి వెళ్ళాక మేము గుర్తుంటామేంటి, బావగారితో బిజీగా అయిపోతావు నువ్వు అని నవ్వేసింది. దానికి ఆర్య బుంగమూతి పెట్టి, అమ్మ ముందు దీన్ని పెళ్లి చేస్తే నేను కూడా దీన్ని ఇలా ఎక్కిరించేదాన్ని కదా, చూడు ఎలా ఎక్కిరిస్తుందో అని బుంగమూతి పెట్టేసింది. దానికి అందరూ కన్నీళ్లు తుడుచుకుంటూ బలవంతాన నవ్వు తెచ్చుకున్నారు. దానికి ఆర్య కూడా కన్నీళ్లు తుడుచుకుని బలవంతాన నవ్వు తెచ్చుకుంది. చలో ఇప్పుడు వెళ్లే టైం అయింది, నడవండి అంటూ స్వాతిని పెళ్లిపీటల మీదకి తీసుకెళ్లారు. అక్క ఆర్య, రాఘవ్ బావ ఇద్దరు పెళ్లిపీటల మీద కూర్చున్నారు. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. అంతా హడావుడిగా ఉంది. చుట్టాలు వస్తున్నారు, పలకరిస్తున్నారు, భోజనాలు జరుగుతున్నాయి, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంత హడావిడిలో స్వాతికి వెనకాలేదో గొడవ వినపడుతుంది. అలర్ట్గా ఉన్న స్వాతి గొడవ వైపు పరిగెత్తింది. అక్కడ ఒక యంగ్ హ్యాండ్సమ్ హంక్ ఒక వెయిటర్తో గొడవ పడుతున్నాడు. ఎరా పెళ్లి పనులంటే లైట్ తీసుకుంటావా, టైంకి రావాలని తెలీదు, పైగా ఆంటీతో రూడ్గా మాట్లాడుతున్నావా, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదు అంటూ గట్టిగట్టిగా అరుస్తున్నాడు. ఆల్మోస్ట్ కొట్టబోయాడు. అందరూ చూస్తూనే ఉన్నారు. దీన్ని ఎవరు ఆపట్లేదు. అంతలో ఒక పెద్ద ఆయన వచ్చి, తేజ నువ్వు ఆగు, నేను మాట్లాడతాను, రే నువ్వు బయటికి నడు అంటూ ఆ వెయిటర్ని బయటికి తీసుకెళ్లాడు. అంతలో తేజ ఫ్రెండ్స్ తేజాని, రే రారా, అక్కడ భోజనాల దగ్గర చాలా పనుంది, అటువైపు వెళ్ళి చూడాలి అంటూ తేజాని అటు లాక్కు వెళ్ళిపోయారు. స్వాతికి మాత్రం ఇదంతా చూసి చాలా కోపం వచ్చింది.
తేజని చూసి కాన్ హే మెంటల్, తెలిసిన వాళ్ళ ఉన్నాడు, ఇంత మంచి పెళ్లిలో గొడవ పెట్టుకుని అట్మాస్ఫియర్ పాడు చేసుకుంటాడా అని తనలో తను గొనుక్కుంటుండగా చుట్టూ ఉన్న ఆంటీస్ అందరూ తేజ కొట్టేవాడే, అసలు కొట్టేయాల్సింది, ఆ వెయిటర్ చాలా రూడ్గా ఉన్నాడు అంటూ అందరూ తేజానే సపోర్ట్ చేశారు. ఇదంతా చూసి రాఘవయ్య గారు కంగారు పడుతూ ఈ గొడవ దగ్గరికి వచ్చేసరికి స్వాతి నాన్న కంగారు గమనించి కామ్ డౌన్ చేయడానికి, ఏం లేదు నాన్న, కోయి పాగల్, ఇప్పుడు అంతా సర్దుకుందిలే, దా అక్క దగ్గరికి వెళదాం అంటూ ఆర్య దగ్గరికి తీసుకువెళ్ళింది. పెళ్లి హ్యాపీగా జరిగింది. ఆఖరికి అక్కని బావ వాళ్ళ ఇంటికి పంపించాల్సిన టైం వచ్చింది. అందరి కళ్ళల్లో నీళ్లున్నాయి. ఎవరికీ ఇష్టంగా లేదు, కానీ పంపించక తప్పదు. స్వాతిని ఆర్యతో పాటు అక్క వాళ్ళ ఇంటికి పంపించాలని అందరూ డిసైడ్ అయ్యారు. స్వాతి దీనికి ఎక్సైటెడ్గా ఉంది. ఇంకొక 1 వీక్ అక్కతో ఉండొచ్చు కదా, బావని బాగా సతాయించాలి అంటూ నవ్వుకుంటూ బయలుదేరింది. అక్క ఒక కారులో ఏడుస్తూ బయలుదేరితే స్వాతి ఇంకో కారులో ఎక్సైటింగ్గా బయలుదేరింది. అత్తగారింటికి వెళ్ళగానే అందరూ ఆర్యాని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్క బావని హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్లారు. అక్కని ఇంట్లోకి తీసుకెళ్లి ఒక రూమ్లో కూర్చోపెట్టారు. తేజ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వదినా వదినా అంటూ వదిలిపెట్టకుండా వెనక్కే తిరుగుతున్నారు. రాజీవ్ బావ అక్కతో మాట్లాడడానికి ఒక అవకాశమన్నా దొరుకుతుందా అంటూ రూమ్ బయట టచ్ ఆడుతున్నాడు. ఇది గమనించి తేజ అండ్ ఫ్రెండ్స్ కావాలని అక్కడి నుంచి అస్సలు జరగట్లేదు. తేజ గట్టిగా, రాజీవ్ అన్న ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది, కావాలంటే అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని ఎక్కిరిస్తూ అన్నాడు. దానికి రాజీవ్, ఏరా నా ఇంటి మ్యాప్ నాకే చెప్తావా అంటూ ఒక పెద్ద పిల్లో తీసి తేజ మీదకి విసిరాడు. అంతలో రాజీవ్ బావ వాళ్ళమ్మ సరస్వతమ్మ కూడా అక్కడికి వచ్చింది. ఏరా కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్యలో చేరి అల్లరి చేస్తున్నారు, వెళ్ళండి బయటికి వెళ్ళండి అంటూ గదమాయించింది. అంతలో తేజ ఫ్రెండ్ హేమంత్ పక్క నుంచి, ఆంటీ ఇవాల్టికి రాజీవ్ అన్న మాకు దొరికాడు, చిన్నప్పటి నుంచి బర్త్డే చాక్లెట్ కూడా చూసి చూసి ఇచ్చేవాడు, ఏదన్నా మాకు గిఫ్ట్ ఇస్తే గాని ఆర్య వదిన్ని వదిలిపెట్టేది లేదు అంటూ అల్లరిగా అన్నాడు. రే హేమంత్గా, రేపు మ్యాచ్ చూడాలి టీవీ పెట్టు అంటూ వస్తావుగా, అప్పుడు చెప్తాను నీ పని అని రాజీవ్ హేమంత్ని కొట్టడానికి వెళ్ళాడు. సరస్వతమ్మ రాజీవ్ని ఆపుతూ, ఒరే వాళ్ళన్నది కూడా కరెక్టే, ఏదన్నా గిఫ్ట్ ఇస్తే గాని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళరు, వాళ్ళకేమి ఇవ్వాలో ఆలోచించు తొందరగా అని నవ్వుతూ చెప్పింది. దానికి రాజీవ్ చేసేది లేక జోబులో నుంచి ఒక 5,000 తీసి తేజ ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వడం మొదలుపెట్టాడు. దానికి రవి, ఏంటి 5,000 ఇంతమంది సినిమాకి వెళ్ళడానికి కూడా సరిపోదు అని కొంటెగా అన్నాడు. దానికి రాజీవ్ చాలా కోపంగా, ఒరేయ్ ఇది తీసుకుని నోరు మూసుకొని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి, లేకపోతే మళ్ళీ నోరు తెరవడానికి కూడా పనికిరారు, అలా కొడతాను అని బెదిరించాడు. దానికి సరస్వతమ్మ, చిన్నపిల్లల్ని బెదిరిస్తావుట్రా, వాళ్ళకి కావాల్సింది ఇచ్చేయ్, ఎంత అడుగుతున్నారో చూడు అని అన్నది. రాజీవ్ వాళ్ళని గుర్రి గుర్రి చూస్తూ, వీళ్ళు చిన్నపిల్లలేంటమ్మా గెడ్డాలు మీసాలు వేసుకుని అని అంటూ జోబులోంచి ఇంకో కొంచెం అమౌంట్ తీసి యాడ్ చేసి వాళ్ళకి ఇస్తూ, ఇంటి బయట కలవండ్రని మీ పని చెప్తాను అని బెదిరించాడు. దానికి అరవింద్ నవ్వుతూ హహ కలుస్తామన్నా, ఆర్య వదినతో పాటు కలుస్తాం అని అంటూ ఆర్య చెవి గట్టిగా పట్టుకొని పక్కనే కూర్చున్నాడు. ఆర్య వదిన ఇవాళకి వెళ్తున్నాము, రేపొస్తాము, నీకు రాజీవ్ అన్న గురించి చాలా కబుర్లు చెప్తాము అని నవ్వుకుంటూ వెళ్ళబోతుంటే రాజీవ్ వెనకాల నుంచి ముందు వెళ్ళండ్రా నాయనా అంటూ వాళ్ళందరినీ బయటికి తోసి తలుపేసేశాడు. వాళ్ళందరితో పాటు స్వాతిని కూడా బయటికి తోసేశాడు. చేసేది లేక స్వాతి వాళ్ళందరితో పాటు బయటికి వచ్చి ఒక్కత్తి బాల్కనీలో నుంచునుంది. చుట్టూ జరుగుతున్న అల్లరి, అక్కని వాళ్ళు రిసీవ్ చేసుకున్న తీరు, అక్క మొహంలో సంతోషం చూసి స్వాతికి అక్క ఫ్యూచర్ ఇక్కడ హ్యాపీ అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. తేజ వాళ్ళ చెల్లి సియా స్వాతి ఒక్కతే ఉండడం చేసి, హే స్వాతి, నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఏం చేస్తావు, దా మా ఇంటికి వెళ్దాం అంటూ తేజ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. ఇలా స్వాతి తేజ వాళ్ళ ఇంట్లోకైతే వచ్చేసింది. కానీ తేజ వాళ్ళ లైఫ్లోకి వస్తుందా? చూస్తేనే చిరాకు పడుతుంది తేజాని. మరి ఇలాంటప్పుడు ఎలా ఫ్రెండ్షిప్ అవుతుంది? తెలుసుకోవడానికి వింటూనే ఉండండి మొండి ఘటాలు. ఈ కంప్లీట్ స్టోరీ వినాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ని క్లిక్ చేయండి. ఈ స్టోరీయే కాదు, ఇంకా కొన్ని మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. అవి వినాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ని క్లిక్ చేయండి.